బీట్రూట్తో కూడా ఇంకోటి స్వీట్ చేసుకోవచ్చు. టేస్టీగా అండ్ హెల్తీగా ఉండేలాగా బీట్రూట్ బైట్స్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. బీట్రూట్ని తురిమి కొద్దిగాని పాలు పోసుకొని దీన్ని కలర్ మారేంత వరకు ఉంచేసి దీన్ని వడపట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకో పాన్ తీసుకొని అర లీటర్ పాలు వేసుకొని అలాగే పావు కప్పు చక్కెరని కూడా వేసేసుకొని దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ పై పెట్టి సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉడికించుకోవాలి. ఇది బాగా దగ్గర పడుతున్నప్పుడు కొద్దిగా అంత చిక్కగా అయ్యాక మనం దీంట్లోకి పక్కకు పెట్టుకున్న బీట్రూట్ రసాన్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మరి కొంచెం దగ్గర పడుతూనే ఉంటుంది, కలుపుతూనే చేసుకోవాలి, లేకపోతే ఉండకట్టేస్తుంది. ఇలా కన్సిస్టెన్సీ వచ్చాక దీంట్లోకి కొద్దిగంత సాల్ట్ కూడా వేసుకొని నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు ఉడికించిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెకి నెయ్యిని కానీ ఆయిల్ కానీ రాసుకొని దీంట్లోకి వేసేసుకోవాలి. ఒకసారి ట్యాప్ చేసుకొని రెండు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత సైడ్స్కి కదిలించుకొని ఉల్టా చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు మనం మీకు నచ్చిన షేప్లోకి కట్ చేసుకొని ఇప్పుడు మనము మిల్క్ పౌడర్లోకి వేసేసుకొని డిప్ చేసుకోవడమే, అంతే. బీట్రూట్ బైట్స్ రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి పెట్టారంటే ఇష్టంగా తింటారు. ఏమైనా recipes కావాలంటే కమెంట్.